రాష్ట్రాలకు నిధులకు కోతలు పెట్టే బడ్జెట్ను, రాష్ట్రాల నిధులకు కోతలు పెట్టే బడ్జెట్ను చేర్చాలి. పెట్రోలియం ఉత్పత్తులను జీఎస్టీలో వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. వ్యతిరేకించండి కేంద్ర బడ్జెట్ను.
ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరించే బడ్జెట్ను, ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరించే బడ్జెట్ను, వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ నిధులు పెంచలేని బడ్జెట్ను, సకల జనులకు వ్యతిరేకమైన బడ్జెట్ను విధానాలు, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక విధానం దోసిపెట్టే బడ్జెట్ను, అదానీ అంబానీలకు కార్పొరేట్లకి రుణమాఫీ చేసే బడ్జెట్, అంబానీ అదానీలకు దోసిపెట్టే బడ్జెట్ను, కార్మికులకు అన్యాయం చేస్తున్న బడ్జెట్ను, చేతి వృత్తిదారులకు అన్యాయం చేస్తున్న బడ్జెట్ను నశించాలి. కేంద్ర ప్రభుత్వ ఆర్థిక విధానాలు, పేద ప్రజలను వంచించే ఆర్థిక బడ్జెట్ను.
కార్మిక, రైతాంగ, పేద ప్రజల వ్యతిరేక బడ్జెట్ నిరసిస్తూ దేశంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలు మొత్తం ఈరోజు నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా భద్రాచలం పట్టణంలో CPM, CPI, New Democracy, Mass Line కమిటీల ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ సెంటర్లో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఏజే రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈ నెల 2వ తారీఖున కేంద్ర బడ్జెట్ ని నిర్మలా సీతారామన్ గారు వరుసగా 8వసారి ప్రవేశపెట్టారు. బడ్జెట్ ని ప్రవేశపెడుతూ ఆమె ఒక మాట చెప్పారు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అని చెప్పేసి గురజాడ గారు సూక్తి చెప్పారు. దానికి అనుగుణంగా ఈ బడ్జెట్ ఉంటుందని చెప్పేసి ప్రారంభంలో ఆ మాట చెప్పారు. కానీ బడ్జెట్ మొత్తం ఆమె ప్రసంగం విన్న తర్వాత కానీ బడ్జెట్ కాపీలు మొత్తం పరిశీలించిన తర్వాత చూస్తే 140 కోట్ల మంది ప్రజల్లో 20 కోట్ల మంది IT కట్టేటువంటి వాళ్ళు పోను, మిగతా 120 కోట్ల మంది ప్రజలకి దగా చేసే బడ్జెట్ గా ఉంది. ఆ ప్రజల యొక్క అవసరాల్ని, ప్రజల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చే దిశలో ఈ బడ్జెట్ లేదు. కార్పొరేట్ శక్తులకి అలాగే ఊడిగం చేసే పద్ధతిలో ఈ బడ్జెట్ ఉంది. వాళ్ళకి కావాల్సిన రాయితీల్ని, సబ్సిడీల్ని అందించే విధంగా బడ్జెట్ ఉంది. వాళ్ళు ఇప్పటిదాకా తీసుకున్న బ్యాంకు రుణాలని రద్దు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా ఈ బడ్జెట్ ఉంది. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పట్టణాలకి విస్తరింపజేయాలనే డిమాండ్ ఏమాత్రం పట్టించుకోని బడ్జెట్ గా ఉంది. కార్మిక చట్టాలని పకడ్బందీగా అమలు చేసి ఇవాళ కార్మికులకి కనీస వేతనం 26,000 ఇచ్చి సామాజిక భద్రతా చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసేటువంటి డిమాండ్ ని ఏమాత్రం పట్టించుకోని విధంగా ఈ బడ్జెట్ ఉంది.
అలాగే ఇవాళ మహిళల పట్ల జరుగుతున్నటువంటి దాడుల్ని నిరోధించేటువంటి పద్ధతిలో ఈ బడ్జెట్ ఏమాత్రం లేదు. సామాజిక తరగతులకి అనుగుణంగా ఈ బడ్జెట్ ఏమాత్రం అవకాశం లేదు. కార్పొరేట్ శక్తులకి 4% నుంచి 10% విధించేటువంటి కార్పొరేట్ ట్యాక్స్ ని ఇవాళ రద్దు చేస్తూ కేవలం 1% మాత్రమే నిర్ణయిస్తూ చేసినటువంటి బడ్జెట్ గా ఈ బడ్జెట్ ఉంది. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ వ్యక్తులకి అమ్మేసే విధంగా ఈ బడ్జెట్ ఉంది. అంటే ఏ రకంగా చూసినా సరే ఈ బడ్జెట్ ప్రజలకు ఉపయోగపడేటువంటి బడ్జెట్ ఈ బడ్జెట్ లేదు. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం ఈ బడ్జెట్ లో జరిగింది. ఈ బడ్జెట్ తర్వాత జరిగేటువంటి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలుపొందే విధంగా, త్వరలో జరగబోయే బీహార్ రాష్ట్రంలో గెలిచే విధంగా ఆ రాష్ట్రాలకి మాత్రమే అనేక నిధుల్ని కేటాయిస్తూ ఉండేటువంటి బడ్జెట్ గా ఈ బడ్జెట్ ఉంది. తెలంగాణ రాష్ట్రానికి విభజన హామీలు అమలు చేసేదానికి ఈ బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. గుండు సున్నా పెట్టారు ఈ బడ్జెట్ లో తెలంగాణకి. ఈ తెలంగాణ నుంచి గెలిచిన 8 మంది బీజేపీ ఎంపీలు కేంద్రంలో ఏం పీకుతున్నారని చెప్పేసి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. దాంట్లో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. తెలంగాణకి ఇన్ని అన్యాయం జరుగుతుంటే నోరెత్తెందుకు మాట్లాడలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. భద్రాచలానికి మోడీ గారు మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి మొదటి సంతకమే భద్రాచలాన్ని ముంచేసేటువంటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని వేరు చేస్తూ ఈ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి పోలవరం ప్రాజెక్టు మీద సంతకం చేశారు. ఆ పోలవరం ప్రాజెక్టు ఎత్తు పెంచుతూ కావలసిన నిధులు ఈ బడ్జెట్ లో కేటాయించారు. అంటే దీని అర్థం ఏంటి? భవిష్యత్తులో భద్రాచలాన్ని మరింత ముంచడానికి, ఈ భద్రాచలాన్ని జలసమాధి చేయడానికి ఈ బడ్జెట్ లో నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ నిర్ణయాన్ని వ్యతిరేకంగా ఈ రోజు వామపక్షాలు ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. మార్చిలో జరిగే రెండో దఫా పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ లో సవరణ చేయకపోతే దేశవ్యాప్త ఉద్యమాన్ని మరింత పెద్ద ఎత్తున ముందు తీసుకెళ్తామని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇటు కార్మికులకు, రైతాంగానికి, పేదలకి వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ కాబట్టి ఈ బడ్జెట్కి నిరసనగా దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు వారం రోజుల పాటు నిరసన తెలియజేయాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారత communist party CPI, CPM party, ML new democracy, ML Prajapantha, mass line పార్టీలు ఈరోజు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ నిరసనలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా రైతులకి, కార్మికులకి, అలాగే అనేక పేద వర్గాలకి వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ని నిరసిస్తూ ఈరోజు చేస్తున్నటువంటి దాంట్లో ప్రధానంగా ఇందాక మన సోదరుడు చెప్పినట్టు ఈరోజు వ్యవసాయ ఉత్పత్తులు కనీస మద్దతు ధర హామీ కల్పించాలని, అలాగే పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలని అనేక డిమాండ్లు కార్పొరేట్ శక్తులకి వత్తాసు పలుకుతున్నటువంటి కేంద్రం ఏదైతే ఉందో ఈ దేశంలో ఉన్నటువంటి 200 మంది శతకోటీశ్వరులపై 4% పన్ను పెంచాలని అనేక డిమాండ్లతోని ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అనేక ప్రాంతాల్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మన భద్రాచలం అంబేద్కర్ సెంటర్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ కేంద్ర ప్రభుత్వం మన కార్మికులు, రైతులు, పేదలకు వ్యతిరేకంగా బడ్జెట్ని కొనసాగిస్తే భవిష్యత్తులో ఆందోళన కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి.
నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందుట్లో భాగంగానే ఇలా భద్రాచలంలో సిపిఎం, సిపిఐ, సిపిఐఎంఎల్, ప్రజాపంథా, మాస్లైన్ ఇవాళ ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నాము. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ప్రజా వ్యతిరేకమైనటువంటి బడ్జెట్. ఈ బడ్జెట్ని వెనక్కి తీసుకొని ప్రజలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టే వరకు ఉద్యమాలు చేస్తామని చెప్పేసి, అది కార్మికులకి, తర్వాత పేద ప్రజలకి, వ్యవసాయ కార్మికులకి అందరికీ కూడా వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ వల్ల పేదోళ్ళు ఇంకా మరింత పేదోళ్ళు అయ్యే అవకాశం ఉంది. అట్లనే గ్రామీణ ప్రాంతాల నుంచి రైతులందరూ కూడా ఇవాళ పట్టణ ప్రాంతాలకి వలస వస్తున్నారు, ఇతర దేశాలకి, ఇతర రాష్ట్రాలకి వలస పోతున్నారు. అందుకని ఈ బడ్జెట్ వల్ల పేదోళ్ళు మరింత పేదోళ్ళు అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ బడ్జెట్ని వెనక తీసుకొని రేపు మార్చిలో జరగబోయే పార్లమెంటు సమావేశాల్లో వెంటనే పేదలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
సోదరి సోదరులారా, ఈ రోజున వామపక్షాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఇటీవల ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్కు వ్యతిరేకంగా ఈ ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు అనేక విషయాలు చెప్పారు. ప్రధానంగా ఇది కార్మిక వ్యతిరేక బడ్జెట్. ఎందుకని ఒక పక్క ఇప్పటికే చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఉపాధి లేక ఇతర దేశాలకి దొంగతనంగా పోతూ ఉంటే చూస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో అమెరికాలో ఈ మోడీ గారు ఇక్కడ గడ్డం సవరించుకుంటూ బ్రహ్మాండంగా ఉంది భారతదేశం అని చెప్తా ఉన్నాడు. ఆ బ్రహ్మాండంగా ఉన్నటువంటి భారతదేశానికి బేడీలేసి కాళ్ళ కడియాలేసి ఇవాళ భారతదేశానికి తీసుకొస్తా ఉన్నారు. బాగా చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఈ దేశంలో పనిదొరక్క ఇతర దేశాలకి అనేక దొంగ మార్గాల్లో పోయి సరైన పత్రాలు లేవని చేస్తూ ఉంటే ఇవాళ ప్రపంచ మేధావి లేదు, ఇవాళ అంత ప్రపంచంలో మోడీ గారికి ఉన్నంత విలువ ఎవరికి లేదని చెప్పేటువంటి ఈ మోడీ గారు ఆ ట్రంప్ దగ్గరికి పోయి చేతులు కట్టుకొని ఆయన చెప్పింది ఇవాళ వాళ్ళందరినీ కూడా ఏది మామూలు విమానాల్లో కాదు, అంటే ఏదైతే సైనికులు వాడేటువంటి విమానాలు ఉంటాయో ఆ సైనికులు వాడే విమానాల్లో ఏదైతే ఆయుధాలు సరఫరా చేసేటువంటి అటువంటి దిక్కుమాల ప్లేట్లలో ఇవాళ భారతదేశానికి తీసుకొచ్చి ఆ విధంగా అవమానపరుస్తూ ఉంటే ఇవాళ మోడీ గారికి చేమంతు కూడా లేదు. మరి ఎందుకని ఇవాళ భారతదేశం అభివృద్ధి అయ్యి ఉపాధి ఉంటే వాళ్ళ ఇతర దేశాలకి ఆ విధంగా దొంగ మార్గాల్లో పోతామని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇదే కాదు, ఇవాళ అనేక విషయాల్లో ఈ కేంద్ర బడ్జెట్ ప్రజల్ని నాశనం చేసేది ఉంది. ఇవాళ కేవలం ఈ బడ్జెట్లోనే అదానీ గారికి 10,000 కోట్లు బ్యాంకు రుణమాఫీ అట, అంబానీ గారికి ఒక 20,000 కోట్ల రుణమాఫీ అట. అంటే ఒక సామాన్య రైతు ఒక 10,000 20,000 తీసుకుంటే ఆయన ఇంటికి తాళం వేసి అవమానపరిచేటువంటి ఈ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం, లక్షల కోట్లు వేల కోట్లు కార్పొరేట్లకు మాఫీ చేస్తున్న ఈ బడ్జెట్ని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తులో వామపక్షాలు ఐక్యంగా రాబోయే కాలంలో ఈ కేంద్ర బడ్జెట్కి సవరణలు చేయకపోతే పెద్ద ఎత్తున రాబోయే కాలంలో భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ వామపక్షాల ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని చేసేదానికి అందరు ప్రజలు కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్ లో భారత బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ పరిశీలించినప్పుడు ఈ బడ్జెట్ లో కార్మికులకు గాని, పేదలకు గాని, రైతాంగాన్ని గాని, ఇతర సమస్త ప్రజలకు ఏమాత్రం కూడా ప్రయోజనం లేనటువంటి బడ్జెట్ గా ఈ బడ్జెట్ ఉంది. మొత్తంగా చూసుకున్నప్పుడు ఇది కార్పొరేట్ శక్తులకి అనుకూలమైన బడ్జెట్ గా ఉంది. ఎందుకంటే వాళ్ళ కార్పొరేట్ శక్తుల యొక్క పన్నులు తగ్గిస్తూ, రాయితీలు ఇస్తూ ఇవాళ దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ కార్పొరేట్ శక్తులకి రాయితీలు ప్రకటించిన బడ్జెట్. ఆ రకంగా ఇవాళ కార్పొరేట్ శక్తులకి అనుకూలమైన బడ్జెట్ గా ఇవాళ ఈ బడ్జెట్ ఉంది. అదేవిధంగా కార్మికులకు సంబంధించి కనీస వేతనాలకు సంబంధించినటువంటి ఏ ఒక్క మాట కూడా ఈ బడ్జెట్ లో మాట్లాడలేదు. అలాగే ఇలా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపడడానికి అవకాశంగా ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టం పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి ఇవాళ నిధులు కోత పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అలాగే రైతాంగానికి సంబంధించి వాళ్ళు ఎప్పటి నుంచో పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నారు. మాకు కనీస మద్దతు ధర ప్రకటించే పద్ధతుల్లో ఒక చట్టం కావాలని చెప్పేసి వాళ్ళు అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ ఆ రైతాంగానికి సంబంధించినటువంటి మద్దతు ధర చట్టాన్ని ఇవాళ పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఇవాళ చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఆ రకంగా ఇవాళ ఈ బడ్జెట్ కేంద్రంలో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులకి, రైతాంగానికి, పేద ప్రజలకి వ్యతిరేకంగా ఈ బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి చాలా తీవ్రమైనటువంటి అన్యాయం ఈ బడ్జెట్ లో జరిగింది. కనీసం ఒక్క రూపాయి కూడా తెలంగాణకి నిధులు కేటాయించిన పరిస్థితి జీరో, గుండు సున్నా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించడం అనేది. ఎందుకు ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం నుండి బీజేపీకి సంబంధించినటువంటి 8 మంది ఎంపీలు ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. మరి ఏం చేస్తా ఉన్నారు ఈ ఇద్దరు మంత్రులు, ఎంపీలు? ఎందుకు తెలంగాణ రాష్ట్రానికి నిధులు తీసుకురాలేకపోయారు. మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే ప్రధానంగా ఇవాళ భద్రాచలానికి సంబంధించినటువంటి ఒక పెద్ద పెను ప్రమాదం. గతంలోనే బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత మొదటిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మండలాలన్నింటినీ ఆంధ్రాలో పోలవరం పేరుతో కలిపారు. ఇవాళ అదే పోలవరానికి నిధులు కేటాయించడం, ఎత్తు పెంచడానికి అనుకూలమైన నిర్ణయాలు తీసుకొని ఈ బడ్జెట్ లో నిధులు కేటాయించారు. అంటే ఈ భద్రాచలాన్ని జల సమాధి చేయడానికి ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రయత్నం చేస్తా ఉంది. దీనికి వ్యతిరేకంగా రాబోయే కాలంలో పోరాటాలు చేయాల్సిన అవసరం కూడా ఉంది. అందుకోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక బడ్జెట్ నిరసిస్తూ రాబోయే కాలంలో వామపక్షాలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు తీసుకుంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Shivaprashanth, Bhadrachalam CPML mass line party.
చెప్పేసి నిర్ణయం చేస్తుంది.
ఈ రోజు కూడా దేశవ్యాప్తంగా వామపక్షాల ఆధ్వర్యంలోని కేంద్ర బడ్జెట్
అంటే భద్రాచలాన్ని జల సమాధి చేయాలని, భద్రాచలాన్ని జరిగే బడ్జెట్ తెలంగాణ రాష్ట్రానికి ఎంపీలు గెలిచారు, దాంట్లో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు.
ప్రజా వ్యతిరేక సంబంధించినటువంటి బడ్జెట్ ని వ్యతిరేకించాలని చెప్పేసి ఈ రోజు వామపక్షాలు మొత్తం కూడా దేశవ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది.
వీళ్ళెవరు కూడా మాట్లాడారు.
ఈ రోజు పేద ప్రజలకి ఎటువంటి ఒరిగే పద్ధతిలో బడ్జెట్ ఈ రోజు బీజేపీ సంబంధించినటువంటి గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా ఇచ్చే పరిస్థితి లేదు.
తెలంగాణ రాష్ట్రానికి 3-0 ఇచ్చారు, ఏమి ఇవ్వలేదు. హామీలు ఒక్కటి కూడా అమలు చేయలేదు.
గత 8 సార్లు బడ్జెట్ కేటాయించిన దాంట్లో కూడా ఇప్పటి వరకు కూడా పేద ప్రజలకు కానీ, వ్యవసాయ కూలీలకు కానీ, విద్యార్థులకు కానీ, అట్లాగే సంబంధించిన కార్మికులకు కానీ ఏ ఒక్కరికి కూడా బడ్జెట్ మాత్రం పేదలకి అందేట పరిధిలో కూడా బడ్జెట్ మాత్రం కేటాయింపులు జరగలేదు.
ఇవాళ ఎక్కడ IT రంగాన్ని ప్రకటిస్తున్నారు, ఏమీ లేదు. పార్టీ లేదు. తెలంగాణ తీవ్రమైన జరిగిన బడ్జెట్ గురించి బీజేపీ లేదంటే తెలంగాణ బిడ్డ
దాంతో పాటు కార్పొరేట్ శక్తులకి లక్షలాది కోట్ల రూపాయల డబ్బుల్ని ఈ రోజు వెచ్చం చేయడం కోసం ఈరోజు బడ్జెట్ మాత్రం కార్పొరేట్ సంవత్సర శక్తులకి అందించే విధంగా ఈరోజు బడ్జెట్ రూపకల్పన జరిగింది.
ఈ బడ్జెట్ లో ఈ పరిష్కారం చేసి వ్యాపారం చేసి ప్రజలకు ఉపయోగపడే బడ్జెట్ చేయాలని రాబోయే కాలంలో సిపిఎం పక్షాలు పెద్ద ఎత్తున చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని చేస్తున్నాం.
ఇది పేద సంబంధించినటువంటి ప్రభుత్వం కాదు. ఇది ఏదైతుందో మొత్తం కూడా ఖచ్చితంగా ఈ రోజు జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటి వరకు కూడా బడ్జెట్ దాంట్లో గుండు సున్నా ఇచ్చారు. దాంతో పాటు ఇక్కడ బీజేపీ సంబంధించినటువంటి ఎంపీలు ఉన్నప్పుడు కూడా కనీసం ఎవరు నోరుపోయి పరిస్థితి లేదు. దాంతో పాటు ఢిల్లీ సంబంధించినటువంటి దాంట్లో ఉన్నటువంటి అక్కడ లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళు కూడా దీని మీద స్పందించే పరిస్థితి లేదు. వామపక్షాల ఆధ్వర్యంలో సంబంధించినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో, పార్లమెంట్ సంబంధించిన సమావేశాలలో ఖచ్చితంగా బడ్జెట్ ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, లేకుంటుంటే రానున్న కాలం సంబంధించిన దాంట్లో వామపక్షాల ఆధ్వర్యంలో కానీ దేశవ్యాప్తంగా ఖచ్చితంగా ధర్నాలు అట్లాగే సంబంధించినటువంటి నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పి సిపిఎంఎస్ మాస్ లైన్ హెచ్చరిస్తా ఉంది.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న వామపక్ష నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మీడియా ప్రతినిధులందరికీ కూడా మూడు వామపక్షాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ను, వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ను, వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ను, ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, కార్మిక వ్యతిరేక బడ్జెట్ను, రైతాంగ వ్యతిరేక బడ్జెట్ను, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే బడ్జెట్ను, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే బడ్జెట్ను వర్ధిల్లాలి.